హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే లెగ్ పీసెస్ ఫ్రై. మీరు ఎప్పుడు ఎలా చేస్తారో తెలీదు, నేను ఇంకో స్టైల్లో ఈరోజు అయితే చూపించబోతున్నాను. ఈ స్టైల్ మీకు నచ్చితే ట్రై చేయండి, మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టైల్లో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా వస్తుంది. ఎప్పుడు ఒకేలా తిన్న ఫీలింగ్ లేకుండా కాస్త మార్చి చేశాను, చూపిస్తాను ఇప్పుడు వీడియోలో మీకు క్లియర్గా. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి లెగ్ పీసెస్ నీట్గా వాష్ చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళని బట్టి 4 తీసుకున్నాను నేను కరెక్ట్గా. ఇంకా తీసుకొని చక్కగా దీనికోసం ఒక్క ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి పొడవుగానే కట్ చేసుకున్నాను. ముందుగా అయితే ఒక 1 స్పూన్ దాకా కారం వేసాను, నార్మల్గానే, ఫుల్గా అవసరం లేదు. దాంతోపాటు పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, ఓకేనా. ఇంకా సాల్ట్ కూడా సరిపడా వేసుకోండి. 1 స్పూన్ వేసాను, సరిపోకపోతే మళ్ళీ ఇంకొక హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి. ఇదేమో ధనియాలు, చెక్క, లవంగం, ఇంకా మసాలా ఇంగ్రీడియంట్స్ వేసి పట్టిన పౌడర్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 1 స్పూను వేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. నేనైతే ఈరోజు ఘాట్లు ఏం పెట్టట్లేదు, ఘాట్లు పెడితే మరీ విడిపోతుందన్న ఫీలింగ్ తోటి వీటికి ఘాట్లు కూడా ఏం పెట్టట్లేదు. మీ దగ్గర పెరుగు ఉంటుంది కదా, ఫ్రెష్ పెరుగు తీసుకొని ఒక 2 స్పూన్స్ దాకా వేసుకోండి, చిన్న స్పూన్తోనే వేసేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసి మిక్స్ చేసేసుకుందాము. మొత్తం ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇంకా ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. దీంతో పాటు కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా, ఈ రెండు వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకొని దీన్ని మ్యారినేట్ ఏం చేయనవసరం లేదు, ఇంకా రెస్ట్ టైం ఇవ్వనవసరం లేదనమాట. ఇదంతా కలుపుకున్న తర్వాత ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. నిమ్మకాయ ఒక బద్ద సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. నిమ్మకాయ బద్ద కూడా ఒకటి తీసుకుంటున్నాను, బాగా జ్యూస్ ఉన్నది. మీరు పుల్లగా తినలేము అని అంటే ఇది కలపడం వల్ల మనకి బాగా వస్తుందన్నమాట. మనం ఎప్పుడన్నా చికెన్ ఫ్రై కానీ మన చికెన్ పకోడీ చేసేటప్పుడు కూడా వేస్తూ ఉంటాం కదా, అలానే ఆయిల్ ముందే దానిలో వేసుకున్నాను కుక్కర్లో, అది కూడా ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. వేసేసుకొని ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ లెగ్ పీసెస్ మొత్తాన్ని నీట్గా దాంట్లో వేసుకొని ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలన్నమాట. మనం కలిపిన ఈ ప్లేట్కున్న మసాలా అంతా పోయేలాగా వాష్ చేసి టీ గ్లాస్ వాటర్ వేసేసుకుంటే ఒక్క విజిల్ మాత్రమే కుక్ చేసుకోవాలి. ఎక్కువ పెట్టామంటే చిదిరిపోయి, చికెన్ కాబట్టి ఎక్కువగా ఉడికిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకే ఒక్క విజిల్ పెట్టుకోండి. చూడండి ఎలా కుక్ అయిందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఇవి పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక పాన్ తీసేసుకొని దాంట్లో ఇంకా ఆయిల్ అవసరం లేదు, మనం ముందే వేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకొని హై ఫ్లేమ్, హై టు మీడియంలోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. లోలో పెట్టకండి, మరీ చిదిరిపోతుంది. ఓకేనా? ఉడికినట్టు అయిపోతుంది. ఇప్పుడు మనకి ఫ్రై అవుతుందన్నమాట హై టు మీడియంలోకి మార్చుకుంటూ చేస్తే. ఓకేనా? ఉప్పు కారాలు సరిపోలేదనిపించి వేసుకుంటున్నాను. మీకు కూడా సరిపోకపోతే ఒకసారి వేసుకొని ట్రై చేయండి. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాస్ కూడా సరిపోలేదు అనిపిస్తే చెక్ చేసి అడ్జస్ట్ చేసేసుకోండి. ఓకేనా? మనం వేసినవి సరిపోలేదు అనిపిస్తే ఇలా పైన స్ప్రింకిల్ చేయడం వల్ల కలర్ కూడా మారుతుంది. మనం ఇందాక వేసింది సరిపోకపోతే చూడండి చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా బాగా ఒక 15 మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే ఇదిగోండి దగ్గర పడిపోతుంది కదా, ఫ్రై అయినట్టు టెక్స్చర్ మారుతుంది, మనకి అర్థమైపోతుంది. ఇదిగోండి ఫ్రై టెక్స్చర్ వచ్చేసింది కదా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు కలిపి వేసుకుంటే మీకు కరివేపాకు ఇందాక వేసామన్న ఫీలింగ్ ఉంటే కొత్తిమీర పుదీనా మాత్రమే వేసుకొని చక్కగా ఈ లెగ్ పీసెస్కి ఫ్లేవర్ అందేలాగా అన్ని వైపులా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సర్వింగ్కి పెట్టేసేయడమే. ఓకేనా? ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈజీగా అయిపోయింది కదా ఫ్రై. మనం చికెన్ ఫ్రై కూడా ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అంటే మనకి టైం లేనప్పుడు టైం సేవ్ అవుతుందన్నమాట. ఈజీగా ఉంది కాబట్టి మీరు కంపల్సరీ ట్రై చేసేయచ్చు. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చిందా? ఒక్కసారి మీకు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.